ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు, ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. ఇప్పుడు వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
శ్రీమాత్రే నమః.
గురుగారు, deepavali రాబోతోంది కదా, మరి deepavali అంటేనే లక్ష్మీ అమ్మవారి ఆరాధన. ప్రతి ఒక్కరికి కావాల్సింది సంపద. సంపద అనంటే మీరు అన్నట్టుగా ఆరోగ్యము అన్నీ ఉంటాయి, కానీ అందరూ అనుకునే సంపద డబ్బు.
అవును. డబ్బు,
మరి డబ్బు కావాలి అని అంటే ముఖ్యంగా అమ్మవారికి ప్రీతికరమైన ఈ deepavali అమావాస్య రోజున ఏ రకమైన విధానాన్ని ఆచరిస్తే అందరి ఇంట్లో ఆ సిరుల సంపద కురుస్తుందో వివరించండి.
చిరు సంపద. తప్పకుండా అమ్మ, మంచి ప్రశ్న, తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇక్కడ సంపద అన్నదానికి అనేక అర్థాలు ఉంటాయి. మనకు అష్టలక్ష్ములు ఎలాగో అలాగే మనకు జీవితంలో అష్ట కష్టాలు అనేటటివి కొన్ని ఉంటాయి.
అవునండి.
వాటన్నిటినీ తొలగించుకోవడానికి ఒకే ఒక ఉపాయం లక్ష్మీ కటాక్షము అని అర్థం. లక్ష్మీ కటాక్షము గనక మనకు ఉన్నట్టయితే అన్నీ వాటంతట అవే వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇది కలియుగం. కలియుగం అనేటటువంటిది దేని మీద ఆధారపడి ఉంది అని అంటే కనుక ధనం మీద ఆధారపడి ఉంది. ధనమూలం ఇదం జగత్ అన్నట్టు ధనముతోనే అన్నీ ముడిపడి ఉన్నాయి. 100కి 99 సమస్యలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. మీరు ఎప్పుడైనా గమనించండి. చిట్ట చివరకు మీరు ఎన్ని కష్టాలు విన్నా, ఎన్ని నష్టాలు చూసినా, ఏది చూసినా ఫైనల్గా అది దేంతో ముడిపడి ఉందంటే డబ్బుతోనే ముడిపడి ఉండేటటువంటి అంశాలు చాలా మట్టుకు అవే ఉంటుంటాయి. కాబట్టి జీవితంలో ఆర్థిక పరంగా మనం నిలదొక్కుకోవాలి అని అనుకుంటే ఈ deepavali చాలా స్పెషల్ అండి. ఈ deepavali అమావాస్య అనేటటువంటిది సిరి సంపదలను మన ఇంటికి తెచ్చుకోవడానికి, అలాగే లక్ష్మీ కటాక్షాన్ని పొందడానికి చాలా అత్యద్భుతమైనటువంటి రోజు అని గుర్తించవచ్చు. అలాగే ఈ ధనత్రయోదశి దీపావళికి చాలా దగ్గర సంబంధం ఉంది. ధనత్రయోదశి రోజున ఏం చేస్తామంటే ఆకాశ మార్గంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుందట. deepavali అమావాస్య రోజున ఎవరైతే ధనత్రయోదశి రోజున పూజించినటువంటి స్త్రీ యంత్రం కావచ్చు, మేరు యంత్రం కావచ్చు, లేదా లక్ష్మీదేవికి సంబంధించిన డాలర్ కావచ్చు, ఆ ధనత్రయోదశి రోజున పూజించే ఏ వస్తువైనా సరే deepavali రోజున మన ఇంటికి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకోవడం ద్వారా లక్ష్మీ కటాక్షం కలుగుతుంది అని శాస్త్రము.
ఓకే.
ఎందుకంటే పూర్వకాలంలో లక్ష్మీ కటాక్షము పొందడానికి ఎన్నో మార్గాలను, ఎన్నో రకాలైనటువంటి విధి విధానాలను మన పూర్వీకులు మనకు శాస్త్ర దృక్పథం ద్వారా అందించినారు. కాబట్టి ఈ deepavali పండగ అనేటటువంటిది లక్ష్మీ కటాక్షాన్ని పొందడంతో పాటు వృత్తిరీత్యా, వ్యాపారరీత్యా, ఆరోగ్యరీత్యా, ఐశ్వర్యరీత్యా అన్నిటికీ కూడా మూల కారణమైనటువంటిది ఈ deepavali పండగ. కాబట్టి ఈ deepavali రోజున అందరికీ కూడా ఒక చక్కనైనటువంటి ఉపాయం చెప్తాను.
మనము ప్రతిరోజు ఇంట్లో వాడుకునేటటువంటి ఉప్పు ఉంటుంది.
అవునండి.
అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవితో సమానం. దాన్ని లవణము అని అంటారు సంస్కృతంలో. లవణ దీపం వెలిగించాలి. లవణ దీపం వెలిగించడం వల్ల ఏమవుతుంది అని అంటే గనక ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఎస్పెషల్లీ లక్ష్మీ దీపము అని అంటే గనక మనం ఉప్పు మీద వెలిగించినటువంటి దీపాన్ని లక్ష్మీ దీపము అంటే పిలుస్తుంటాం.
అవును.
కాబట్టి ఈ deepavali రోజున ఎవరైతే ఇంట్లో చక్కగా శుచిగా శుభ్రతగా అన్నీ క్లీన్గా చేసేసుకొని లక్ష్మీ దీపాన్ని ఈ రోజున వెలిగిస్తారో వాళ్ళ ఇంటిలోకి లక్ష్మీదేవి వచ్చి కూర్చుంటుంది. అయితే మామూలు రోజుల్లో మనం ఉప్పు మీద దీపం వెలిగించేసి మామూలుగా ఒక వత్తి పెట్టేసి చక్కగా ఒక దీపం పెట్టేసి వెలిగిస్తుంటాం. కానీ ఈ deepavali చాలా స్పెషల్. ఎవరైతే ఈ deepavali రోజున 4 గవ్వలు, 4 గోమతీ చక్రములు, అలాగే శంఖములు, చిన్న చిన్న శంఖములు దొరుకుతాయి, అవి పూజా స్టోర్లో దొరుకుతాయి.
ఓకే.
ఈ 3 రకాలైనటువంటి వస్తువులు తీసుకోవాలి.
అన్ని 4 4.
అన్ని 4 4 తీసుకోవాలి. శంఖములు 4, గవ్వలు 4, లక్ష్మీ గవ్వలు, లక్ష్మీ గవ్వలు 4, గోమతి చక్రములు 4, ఇలా అన్ని 4 4 కలిస్తే 12 అవుతాయి.
లక్ష్మీ గవ్వలా అండి?
ఈ 12 వస్తువులను చక్కగా ఒక ఇత్తడి పళ్ళెం కానీ, రాగి పళ్ళెం కానీ, విస్తరాకు కానీ, ప్లాస్టిక్ లాంటిది కానీ, మనం తినేటటువంటి ప్లేట్ కానీ వాడకూడదు.
స్టీల్.
స్టీలు కూడా వాడకూడదు. తప్పకుండా కంచు వాడవచ్చు.
ఓకే.
కంచు పదార్థం వాడవచ్చు, ఇత్తడి వాడవచ్చు, రాగి పళ్ళెం వాడవచ్చు. ఈ మూడిట్లో ఏదైనా ఒక వస్తువు తీసేసుకొని అందులో చక్కగా సమాంతరంగా ఉప్పు వేసేసుకోండి. అది కూడా మనం తినేటటువంటి ఉప్పు కాదు, సన్నపు ఉప్పు కాదు, కళ్ళుప్పు అని ఉంటుంది, దొడ్డుప్పు.
కల్లుప్పు.
ఆ దొడ్డుప్పుని దాని సమాంతరంగా వేసేసుకోండి. దానిపైన పద్మం ముగ్గు వేయండి. ఆ పద్మం ముగ్గు దేనితో వెయ్యాలి? పసుపు, కుంకుమ ఈ రెండు ద్రవ్యములు కలిపి వెయ్యాలి.
ఓకే.
పసుపు వేసేసి దాని మీదకి వెళ్ళి కుంకుమ వేయడం కాదు, పసుపు కుంకుమ రెండు కలిపి దాన్ని పద్మం ముగ్గు వేసేసి మధ్యలో ఏం పెట్టాలి? మన దీపపు కుంది పెట్టాలి.
ప్రమీదనా?
దీపపు మట్టిదైనా పర్వాలేదు, లేదు అనంటే ఇత్తడిదైనా పర్వాలేదు, కంచు ప్రమిదైనా పర్వాలేదు, లేదా పిండితో చేసినటువంటి అంటే బియ్యపు పిండితో చేసినటువంటి ప్రమిదైనా పర్వాలేదు. ముఖ్యంగా ఇంట్లో లక్ష్మీ కటాక్షం కావాలి అంటే మట్టి పాత్ర కావచ్చు, లేదు అంటే పిండితో చేసినది ఇంకా చాలా శ్రేష్టము, విశేషము.
విశేషం. ఓకే.
కాబట్టి ఈ పిండితో చేసినటువంటి ప్రమిదను పెద్దదిగా చేసుకోవాలి. దాదాపు ఒక పెద్ద అఖండ దీపం ఎలాగైతే ఉంటుందో ఆ మోతాదులో ఆ యొక్క దీపాన్ని చేసుకోవాలి. చేసుకొని దాంట్లో చక్కగా నెయ్యి వెయ్యాలి. చాలామంది చేసేట తప్పు ఏంటంటే నూనె వాడుతూ ఉంటారు. లక్ష్మీ కటాక్షం తొందరగా సిద్ధాంచం నెయ్యే వాడాలి. కాబట్టి ఆ నెయ్యితో చేసినటువంటి దీపం వెలిగించాలి. వెలిగించి నేను చెప్పినటువంటి వస్తువులు గవ్వలు, ఆ తర్వాత గోమతీ చక్రములు, ఆ తర్వాత శంఖములు, ఈ మూడు పదార్థాలు ఎక్కడ పెట్టాలి అంటే ఆ దీపం వెలిగించిన తర్వాత దక్షిణం వైపు గవ్వలు పెట్టాలి, ఉత్తరం వైపు ఈ యొక్క శంఖములు పెట్టాలి, దీపపు ముందు భాగంలో మా గోమతి చక్రములు వెలిగించాలి.
శంఖములు.
అంటే మూడు దిక్కుల ఆ యొక్క ద్రవ్యములు పెట్టాలి.
ఓకే.
వెనక భాగము చిల్లర నాణెములు పెట్టాలి. అంటే కాయిన్స్.
ఎన్ని అండి?
కాయిన్స్ 11 కానీ 21 కానీ మన స్తోమతకు తగినటువంటి ఎన్ని అయితే అన్ని పెట్టవచ్చు. లేదా కనీసం తక్కువలో తక్కువ 11 అయితే తప్పకుండా పెట్టాలి. అవి కూడా పూర్వకాలంలో రాగి నాణాలు పెట్టేవాళ్ళు, అప్పుడు పూర్వ పద్ధతి ఆచారం. కానీ ఇప్పుడు రాగి నాణాలు మనకు దొరుకుతాయో దొరకయో మనకు తెలియదు.
అవును. అవును.
దొరికితే రాగి నాణాలు పెట్టండి, దొరకకపోతే కనీసం చిల్లర కాయిన్స్ అయినా పెట్టండి. ఇలా నాలుగు వైపులా లక్ష్మీప్రదమైనటువంటి వస్తువులు పెట్టడం వల్ల నీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. నీకున్నటువంటి ఆర్థిక బాధలు తొలగిపోతాయి. అలాగే నీకున్నటువంటి వృత్తి వ్యాపార బాధలు తొలగిపోతూ ఉంటాయి. నీకు రావాల్సిన డబ్బు, ఎవరికైనా చాలామందికి బయట డబ్బులు ఇచ్చేస్తుంటారు అప్పులు, మనవాడే కదా అని చెప్పి మనం ఏం పట్టించుకోము. కానీ మనకు అవసరమైనప్పుడు ఆ డబ్బులు తిరిగి రావు, చెప్పులు అరిగిపోయేంత వరకు కూడా తిరిగి రావు.
అవును.
ఎవరైతే ఇలాంటి దీపము వెలిగిస్తారో, ఈ లవణ దీపము అది దాదాపుగా ఒక 11 రోజులు వెలిగించండి. ఇది అమావాస్య deepavali కాబట్టి ఈ రోజున వెలిగించుకోండి. ఈ deepavali నుంచి ఒక 11 రోజుల పాటు కంటిన్యూగా వెలిగించండి.
ఓకే.
ఎవరికైతే డబ్బు ఆగిపోయిందో ఆ ఆగిపోయినటువంటి డబ్బు తడుచుకుంటూ మీ ఇంటికి వస్తుంది. ఆ ఎవరైతే మీకు ఇవ్వవలసిన వాళ్ళు ఉంటారో వాళ్ళు ఫోన్లు చేసి మరీ మీకు ఇచ్చేస్తారు. అంత విశేషం.
ఇప్పుడు ఈ 11 రోజులు చేస్తున్నప్పుడు ఏ రోజు ఉప్పు ఆ రోజు మార్చడము, ప్రమిద మార్చడం చేయాలా?
తప్పకుండా మార్చుకోవాలి, తప్పకుండా మార్చుకోవాలి.
ఈ నాణాలు ఇవి కూడా మార్చాలా? అవే పెట్టాలి?
అవి మార్చాల్సి, ఓన్లీ మార్చుకోవాల్సింది లవణము, అంటే ఉప్పు మాత్రమే మార్చుకోవాలి, ప్రమిద మార్చుకోవాలి అంతే.
అవే పెట్టాలి. ఉప్పు, ప్రమిద.
మిగతావన్నీ యాజ్ is అలాగే ఉండాలి. మొదటి రోజు ఏ పద్ధతితో వెలిగించావో చివరి రోజు వరకు అదే వరకు వెలిగించాలి. అది దేనికి? డబ్బులు రావడానికి. లేదు నాకు డబ్బులు వచ్చేది ఏం లేదు, నాకు ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమీ లేవు, లక్ష్మీ కటాక్షం నా మీద ఉంటే చాలు అనుకునే వాళ్ళు ఒక్కటే రోజు ఆ deepavali అమావాస్య రోజున ఒకటే రోజు లవణ దీపం వెలిగించండి.
ఏ సమయంలో అండి విశేషంగా?
ఇది వచ్చేసి వెలిగించేటటువంటి సమయము రాత్రి 11 గంటల నుంచి 12 గంటల మధ్య కాలంలో వెలిగించాలి. అది ఎందుకు వెలిగించాలి అని అంటే కనుక ఆ సమయం సింహలగ్న కాలము, ఆ సమయంలో వెలిగించాలి. అంత సమయం నాకు లేదు అని అంటే కనుక ప్రదోష కాలము, సాయంకాలము 6:30 నుండి 7 గంటల మధ్య కాలంలో ఈ దీపం వెలిగించండి.
సాయంకాలం.
అంటే మామూలుగా తీవ్రమైనటువంటి ఆర్థికపరమైన ఇబ్బందులు పడుతున్నారు అంటే రాత్రి పడుకునే ముందు ఆ దీపం వెలిగించండి. లేదు ఏం ఆర్థికపరమైన ఇబ్బందులు ఏం లేవండి, డబ్బు మాకు చాలా సమృద్ధిగా ఉంది, అమ్మవారి అనుగ్రహం ఉంటే చాలు అని వెలిగించే వాళ్ళు ప్రదోష కాలంలో 6:30 నుంచి 7 గంటల వరకు ఈ లవణ దీపం ఈ deepavali అమావాస్య రోజు వెలిగించండి. మీ జీవితంలో ఎన్నో మెరాకిల్స్ జరుగుతాయి, ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. సాక్షాత్తు లక్ష్మీ కటాక్షం కలగడానికి ఇది ఒక చక్కని ఉపాయం అమ్మ.
ధన్యవాదాలండి.